మెగా హీరోల క్రమం నుంచి వచ్చిన పవర్ ఇప్పుడు సోషల్ మీడియాలో కాక పుట్టిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ Katamarayudu చిత్రం టీజర్ యూట్యూబ్ లో ఇప్పటి వరకు 95,64,729 వ్యూస్ పొంది తెలుగు చిత్రాలలోకెల్లా అగ్రభాగాన నిలిచింది. వ్యూస్ పరంగానే కాదు, 2,44,031 లైక్స్ పొంది కాటమరాయుడు సరికొత్త రికార్డును నెలకొల్పింది. కాటమరాయుడి పవర్ తో గత చిత్రాల టీజర్స్ రికార్డున్ని గల్లంతయ్యాయి. గతంలో వచ్చిన టీజర్ల గురించి ఓసారి చూస్తే, జూనియర్ జనతా గ్యారేజ్ చిత్రం టీజర్ కు 58,68,253 వ్యూస్ సాధిస్తే అమ్మో జూనియర్ సూపర్ రికార్డు కొట్టేశాడు అన్నారు. 7 సంవత్సరాల విరామం తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన మెగా హీరో చిరంజీవి చిత్రం ఖైదీ నెంబర్ 150 టీజర్ కు 77,87,245 వ్యూస్ వచ్చి జూనియర్ రికార్డును అధిగమించింది. ఇక ఈ రికార్డు జోలికి ఎవరొస్తారులే అనుకున్నారు అభిమానులు. కానీ పవర్ ఉన్న నటుడు పంచితో Katamarayudu Teaser 95,64,729 వ్యూస్ సాధించి ఖైదీ నెంబర్ 150 రికార్డును పటాపంచలు చేసి కోటి వ్యూస్ దిశగా దూసుకుపోతోంది. పవర్ స్టార్ అభిమానుల ఆశీస్సులు ఘనంగా ఉన్నాయని చెప్తున్న బన్నీ దువ్వాడ జగన్నాథం టీజర్ 83,18,355 వ్యూస్ సాధించి కాటమరాయుడి తర్వాత స్థానంలో ఉండడం విశేషం. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తోంది? ఏ రికార్డు కొట్టాలన్నా పవర్ పంచ్ పడాల్సిందే అనిపిస్తోంది కదూ. నిజమే, పడింది కాబట్టే డీజే వ్యూస్ పరంగా రెండో స్థానంలో ఉన్నాడు, డిస్లైక్స్ పరంగా మొదటి స్థానంలో నిలిచాడు.